అడవిలోనయి పూపులంతము ఎవరి కోసమో దేవా, అడవిలోనయి పూపులంతము ఎవరి కోసమో దేవా, ఎల్ల సృజించితి దేవా దేవా. అడవిలోనయి పూపులంతము ఎవరి కోసమో దేవా. అనుభవమునకే దూరమైనది అడవికేటికో దేవా, అనుభవమునకే దూరమైనది అడవికేటికో దేవా. కవుల ఊహకే అందియోతని, కవుల ఊహకే అందియోతని అంత సంతముల దేవా దేవా. అడవిలోనయి పూపులముతము ఎవరి కోసమో దేవా. తూపు కడుపులో తీయని తేనియ పోషించదవ దేవా, తూపు కడుపులో తీయని తేనియ పోషించదవ దేవా. ఆ యౌవనమును చేతి చేత, ఆ యౌవనమును చేతి చేత దోచిన చదవా. అడవిలోనే పూపులము ఎవరి కోసమో దేవా దేవా దేవా.
ఓహోయ్! ఎవరక్కడ?
బాలవర్ధి, ఎక్కడున్నావయ్యా? ఎక్కడున్నా? ముసలుడు చెట్టులు పోయావయ్యా బాబు. అమ్మ దొంగ, ఎక్కడున్నారా మీరు?
అవును రాముడు, ఈ ప్రకృతి అందాలని చూస్తూ చూస్తూ అలాగే వచ్చేసాను.
అలాగే వచ్చేసారా? నేను ఆకలిగా ఉందని నాగదారు పండు కోసుకు తినేలోగా ఇంత దూరం వచ్చేసారన్నమాట.
అవునయ్యా,
ప్రకృతి అందం చూసి.
అవును రాముడు, అవును రాముడు.
చిన్నబాబు గారు, రేపు పొద్దుట ఎవరన్నా అందమైన అమ్మాయి కనిపిస్తే అలా అలా వెళ్ళిపోతారేమిటి?
ఏమయ్యా? తప్పు రాముడు, పిల్లల వెంట పడడం చాలా తప్పని మా రాజగురువులు నిన్ననే ఒక పాఠము చెప్పారు రాముడు.
నేను చూసేనులే పొద్దుట.
ఏమది?
అదే మందిరి లేదు, దాసి మందిరి, తలంటు తలంటుతుంటే జడబట్టి లాగి లాగి గేల్తే లేదంటే నేను చూశానుగా.
రాముడు, నువ్వు చాలా పోకిరి వాడివి, నీతో మాట్లాడే మాట్లాడ.
బాబోయ్, మా చిన్నబాబు కోపం వచ్చింది. మా బాబాయ్ నాతో మాట్లాడి ఇంకా నాకు తెలిసినే ఎలా మాట్లాడించాలో అని. అబ్బా ఆకలి, అమ్మ ఆకలి బాబాయ్, కడుపులో ఎలకలు పరిగెట్టేస్తున్నాయి. అది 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 చిటారు కొమ్మ లేదు, ఎలక పండు దాన్ని కొట్టాయా?
రాముడు, అయితే కొట్టాలంటావు?
ఇంకా కొట్టలేదా?
బాణం నీ వద్ద ఉంటే నేనెలా కొట్టేదయ్యా?
అవునవును, బాణం నా దగ్గర ఉందిలే. నీ బాణం అంత నక్క వెళ్ళదుగా.
రాముడు, అయితే కొడుతున్నాను చూడు.
కొట్టు రాముడు, కొట్టండి.
దేవుడా, బంగారు నా బాన్ని బంగారు పెట్టుకున్నావు కదా కొర్రా. అయ్యో దేవుడా, ఇప్పుడు నా బాధ నేను ఏం చెప్పను? మాట్లాడవేరా, మాట్లాడవేస్తా.
మాట్లాడు వేరా. ఇంతకీ నువ్వెవరు?
నేనెవరైతే ఏంటయ్యా, మా ఊరు వచ్చి నన్ను అడుగుతావేంటి? ముందు నా బాధ పగిలిపోయింది, దానికి సమాధానం చెప్పండి.
నీ బాణం పగిలిపోయిందా?
నా బాధే.
మా దివానాగ రావే, ఎన్ని బాణలు అన్ని బాణలు ఇస్తాం నీకు.
ఏమన్నావురా?
దివానాగ రావే, ఎన్ని బాణలు అన్ని బాణలు ఇస్తాం అన్నా.
దివాణం దగ్గర రావే. ఏంట్రా రావే పో అంటున్నావు? పళ్ళు రాగొట్టే కానీ ఏమనుకుంటున్నావు?
రాముడు, తప్పు మనదైతే ఆమెను దబాయిస్తావే.
అలా చెప్పండి గట్టి.
ఊరుకో రాముడు. ఎవరమ్మా నీవు?
నేనండి సాకలు వచ్చిందండి. ఇంతకి నేనే ఎవరైతే నాకెందుకు? ఇంతకి నువ్వెవరు?
ఇంతకీ ఎవరో తెలుసా?
గొర్రెల కన్నయ్య గారు నాకెందుకయ్యా?
బాలవర్ధిరాజు గారు, యువరాజు గారు, బాలవర్ధిరాజు గారు తెలియదా?
నిజమే.
ఎవరెవరో తెలియక పాకుడు కొడితే పాకుడు కొడితే ఎన్ని మాట్లాడినానని. బాబు ఇప్పుడు నా తల ఇచ్చేస్తారా, తల ఇచ్చేస్తారా బాబు?
సరే గాని ఎవరమ్మా నీవు?
నేనండి సాకర్లు వచ్చినండి, మాది పగ్గామే భీమవరం.
అవును. అవునా? ఆహా,
ఇది మా పుట్టూరంటే
అవునా? మరి ఏమిటో సందేహించుతున్నావేమి?
ముత్యాలపల్లి మా పుట్టూరు. ఏం లేదు బాబు, మీరు ఎప్పుడో చిన్నప్పుడు చూశాను, మీరు ఆ పెద్దోడు అయిపోయారు.
మరి
దారి పోయి వాడి మీద బాణాలు వేయడం కూడా వచ్చింది. మరి చిన్నబాబు, మరి మీ అమ్మగారిని మీనా? ఓహో, ఆ విషయం చిన్నబాబు తెలియదు అనమాట. అయినా నాకెందుకు వచ్చింది, నా దోమ
లచ్చి, ఇటు రమ్ము.
ఎక్కుతున్నట్టున్నాడు.
ఏమది నీవేదో సందేహించుతున్నావేమి?
సందేహం కాదు.
రాముడు నిన్ను ఊరుకోమన్నాను. లచ్చి, నీవు చెప్పదలుచుకున్నది ఏమిటో నిర్భయంగా చెప్పు.
అయినా ఉన్న మొక్క చెప్పడానికి నాకెందుకండి భయం?
అవును
ఏం లేదు బాబు, మీ అమ్మగారిని మీ నాన్నగారిని ఆ అమ్మాయి దగ్గర బంధించాడు కదా, ఆ నిలదీయకూడదా అంటున్నాను. ఇదేంటి చిన్నబాబు అలా తీసుకుపోయారేంటి? ఓరి దేవుడు,
ఎంత పని చేసావు లచ్చే, ఎంత పని చేసావు. ఏ విషయం అయితే ఇంతవరకు గోప్యంగా ఉంచామో ఆ రహస్యంగా అంతా బయట పెట్టేసావు కదే, బయట పెట్టేశావు.
రాముడు,
బాబాయ్
ఏమయ్యారు నా తల్లిదండ్రులు? ఏమయ్యారు రాముడు?
బాబాయ్ ఏమయ్యాడంటే ఏం చెప్పను బాబాయ్య. మీరు 7 వారాల పసికందుగా ఉన్నప్పుడు ఆ మాయలు పకీరు మీ తల్లిదండ్రులు లేని సమయం చూసి ఆడు మారువేషంలో వచ్చి మాయలు చేసి మీ అమ్మగారిని చెరబట్టి తీసుకుపోయాడు బాబయ్య, చెరబట్టి తీసుకుపోయాడు.
ఏమిటి? నా తల్లిని ఒక మాయల పక్కన చెరబట్టి వెళ్ళిపోయాడా? మరి నా తండ్రులు ఏమయ్యారు?
మీ తండ్రుల పక్కరాజు సహాయార్థం వారి దేశానికి యుద్ధానికి వెళితే ఆ సమయం చూసి వచ్చి మీ నాన్నగారు మీ తల్లిదండ్రులు వచ్చేసరికి ఈ సంగతి తెలిసింది బాబయ్య, తెలుసుకున్నారు.
తెలుసుకుని
తెలుసుకుని సర్వ సైన్యాన్ని తీసుకుని ఆ పకీరు కోట మీద యుద్ధానికి వెళ్ళారు బాబయ్య, యుద్ధానికి వెళ్ళారు.
ఆ తర్వాత ఏం జరిగింది రాముడు?
ఆ తర్వాత ఏమైందంటే ఏమి చెప్పను, ఎలా చెప్పనయ్యా. ఆ మాయల పకీరు సామాన్యుడు కాదు బాబయ్య, సామాన్యుడు కాదు. ఆడు మాయ జలముతోటి మీ తండ్రులను సర్వ సైన్యాన్ని శిలలుగా చేసేసాడు బాబయ్య, శిలలుగా చేసేసాడు.
చాలు చాలుక చెప్పకు రాముడు, నాకు అంత అర్థమైపోయింది. ఈ రహస్యాన్ని ఇన్ని దినాలు కప్పి వచ్చి నాకు మీరందరూ ద్రోహం చేశారు.
లేదు బాబయ్య, లేదు, మీకు ద్రోహం చేయలేదు బాబయ్య.
అవును
నేనా మీకు ద్రోహం చేసేది? ఈ విషయం మీకు తెలిస్తే మీ పెద్ద తల్లులు మా శిరస్సును తీసి కోట గుమ్మాన్ని కడతారని ప్రమాణం చేయించుకున్నారు బాబయ్య, ప్రమాణం చేయించుకున్నారు. అందుచేత ఈ విషయం మీకు తెలియకుండా గోప్యంగా ఉంచామయ్యా బాబు.
రాముడు, ఇంతవరకు నేను ఒక సిగ్గు శరము లేని దద్దమ్మగా బ్రతికాను. తల్లిదండ్రుల ఒకవైపు శరసవాళ్ళు ఏడుస్తూ ఉంటే పౌరుషం లేని పందల అన్నం తిన్నాను, హాయిగా నిద్రపోయాను. నాకంటే నీచుడు లేడు రాముడు. నవమాసాలు మోసి కని పెంచిన తల్లిదండ్రులతో అపచారం చేశాను. వంశానికే కలకం చెప్తాను. నాలాంటి అధముడు పుట్టిన ఒకటే, చచ్చిన ఒకటే. లచ్చి చెప్పింది వెళ్తున్నాను, నేను వెళ్తున్నాను.
బాబయ్య, ఈ ఎక్కడికి వెళ్తారు, ఈ ఎక్కడని ఎదుగుతారు బాబయ్య?
నా తల్లిదండ్రులు ఎక్కడున్నారో అక్కడికే వెళ్తాను.
లేదు బాబయ్య, రండి కోటకెళ్ళి మీ పెద్ద తల్లిదండ్రులు చెప్పి మీ కూడా నేను వస్తాను బాబాయ్, ఇద్దరు కలిసి వెతుకుతాం బాబాయ్య. రండి బాబాయ్య.
రాముడు,
బాబాయ్య,
నా మీద నీకున్న మమకారం కొద్దీ అలా అంటున్నావు రాముడు. ప్రపంచంలో ఎవరికెవరు నాకు చెప్పు రాముడు. రాముడు,
ఎవరికి ఎవరున్నారని అడుగుతారు బాబయ్య?
రాముడు,
ఎవరికి ఎవరున్నా ఎవరు లేకపోయినా మీకు నేనున్నాను, నాకు మీరున్నారు బాబయ్య, మీరున్నారు.
అందుకే రాముడు అంతఃపురానికి వెళ్ళి ఈ విషయం అంతా పెద్ద తల్లులతో చెప్పి నా నమస్కారాలను విన్నవించు రాముడు. వెళ్ళు రాముడు.
నేను వెళ్ళలేను బాబయ్య, మీరు లేకుండా వెళితే నన్ను బతకనిస్తారా బాబయ్య?
రాముడు,
నన్ను కోట గుమ్మానికి ఎలాడతీస్తారు బాబయ్య?
రాముడు,
నేను వెళ్ళలేను, వెళ్ళలేను, వెళ్ళలేను బాబయ్య.
రాముడు, నేనంటే నీకు ప్రేమ ఉంది కదా రాముడు?
ఎంత మాట అన్నావు బాబయ్య, నేనంటే నీకు ప్రేమ ఉందా అని అడిగారా?
అవును,
నాకు సంతానం లేదు కదా బాబయ్య, అందుచేత మిమ్మల్ని నా బిడ్డ కంటే ఎక్కువగా ప్రేమించాను బాబయ్య. ఈ చేతుల మీద ఆడించారు, ఈ భుజాల మీద మోచాను బాబయ్య, ఈ భుజాల మీద మోచాను బాబయ్య.
అవును రాముడు,
ఈ శరీరము మీ ఉప్పు తిని బతికింది బాబయ్య, ఉప్పు తిని బతికిన శరీరము మీ మీద ప్రేమ లేకపోవడం ఏంటి బాబయ్య?
అవును రాముడు. అయితే నాకు ఒక సహాయం చేస్తావు రాముడు?
అడగండి బాబయ్య, కావాలో అడగండి.
మారు మాట్లాడకు, మారు మాట్లాడకు, అంతఃపురానికి వెళ్ళు. నా మేలు నిజముగా కోరేవాడు అయితే నన్ను ఇప్పుడు అడ్డు పెట్టుతాను.
బాబయ్య, ఒకవేళ మీ తల్లి గారు కనిపిస్తే ఎలా గుర్తుపడతారు బాబయ్య? మీరు ఎలా గుర్తుపడతారు బాబయ్య?
ఏమది రాముడు?
మీరు 7 వారాల పసికందుగా ఉన్నప్పుడు మీ తల్లి గారు మీ చేతికి ఇదిగో బాబయ్య ఈ అంగుళం పెట్టారు బాబయ్య, చేతికి తొడిగారు బాబయ్య.
ఉన్నప్పుడు అవును,
మీ అమ్మగారు కనిపిస్తే దీన్ని చూపించండి, తప్పనిసరిగా మీ అమ్మగారు మిమ్మల్ని గుర్తుపడతారు బాబయ్య, గుర్తుపడతారు.
అలాగే రాము. ఇది నా తల్లి అంగుళికం రాముడు.
అవును బాబయ్య,
అలాగే
వెళ్తాను బాబయ్య, వెళ్తాను బాబయ్య, నేను వెళుతున్నాను. మీకు బండి ముత్యాలమ్మ తల్లి సాయంగా ఉంటుంది బాబయ్య, సాయంగా ఉంటుంది. నేను వెళుతున్నా, నా శవం వెళుతుంది, నా శవం వెళుతుంది, నా ప్రాణం మీ కూడానే ఉంటుంది బాబయ్య, మీ కూడానే ఉంటుంది.
అమ్మా, నిన్ను చూసే భాగ్యము నాకు లేనే లేదా? నన్ను విడిచి ఎలా ఉన్నావు తల్లి? అమ్మా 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 అమ్మా. కన్న తల్లి నా కొరకై కలవరించే, అమ్మా కన్న తల్లి నా కొరకై కలవరించే, ఎచట విలపించుచున్నదో ఏమి గతియో, ఎటుల చూడగలాడ ఇంకేది దారి, ఎటుల చూడగలాడ ఇంకేది దారి, పోరుగట్టి పరేశ.
పానుగంటి పరేశ నా పాలి దేవా. లేదు లేదు, నీతి నియమాలకు ప్రసిద్ధిగాంచిన పానుగంటి వంశానికి అపకీర్తి. నా తల్లిని ఒక ఇంద్రజాలుని పాలుడు తప్పించలేకపోయావా? ఏది రుద్రమూర్తి? ప్రత్యక్షము కావా? ప్రత్యక్షము కావా? ప్రత్యక్షము కావా? నాదు జనని సాటి అని దేవి దేవుడకనుట్టనిన దేవి దివ్య దీప్తమైన కనిపించవిప్పుడు. లేకుండా తిరిగే లేకుండా తిరిగే ఆత్మహత్యతో నేను హంతరింతో.
బాలవర్ధి, ఆగవు నాయన. నీవు ఆ ఫకీరు సంహారమునకు బయలుదేరము. నీ తోడు నీడ ఉండి నిన్ను రక్షించదను.
దేవా పరమేశ్వర భక్తవత్సల అనుగ్రహించవా తండ్రి, ప్రత్యక్షమైతవా దేవా. హరహర మహాదేవ శంభో, హరహర మహాదేవ శంభో శంభో. శంభో హర హర మహాదేవా. పరమేశ్వర గంగాధర శివ శంభో భవకరానా, శివ శంభో భవకరానా, హర హర మహదేవ దేవా, హర హర మహదేవ దేవా, శివ శంభో భవకరానా. కకమమ్మ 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 మమ్మ దద మమ్మ దద మమ్మ దద మమ్మ దద కకమమ్మ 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 మమ్మ దద మమ్మ దద మమ్మ దద మమ్మ.
మహాదేవ శంభో. లింగ రూప భంగ పరాత్పర గంగ వాంపవర జంగమయ మంగళ చుట్ట రంగ రాజన లింగ రూపలే కాలహర. లింగ రూప భంగ పరాత్పర గంగ వాంపవర జంగమయ మంగళ చుట్ట రంగ చరాచర లింగ రూపలే కాలహర. భూతనాదన భుజగ భూషణ భూతనాదన భుజగ భూషణ భవభయహర భ్రాంకర త్రిభువన అనయ దేవగణ దేవగణ శివ శంభో భవగరణ. ఆ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. యయద్వదభ్ర విభ్రమ భుజంగ మంత్ర గద్ద గద్ద నీల మత్త తాళపాల హవ్యవ మిత్ర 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 మింగ మృంగ తంగ లక్వ నిక్రమ ప్రవర్తిత త్వదండ తాండవ శివ. మిత్ర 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 లింగ భృంగ సంగ లక్వ నిక్రమ ప్రవర్తిత త్వదండ తాండవ శివ. తదంతకం పురంతకం భవంతకం తమంతకం తమంతకాంతకాంతకం భయాంతకాంతకం భజే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అకర్వ సర్వ మంగళ కళ కదంబ మంజరీర చప్రహాయ మాధురి విజృంభణ మదోగతం ప్రఫుల్ల నీల పంకజ. హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో, హర హర మహదేవ శంభో.